నమస్తే, మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపల్ పరిధిలో శ్రీరామచంద్రమూర్తి సంపూర్ణ కర్ణ కటాక్షాలతో ఉన్న విధముగా జమ్మికుంట ఈరోజు జమ్మికుంట పట్టణంలో అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతలు పంపిణీ జరుగుతుందని, జనవరి తేదీ ఇరవై రెండు ఉదయం పదకొండు గంటలకు అయోధ్యలో ఉన్నటువంటి రామ మందిరం నిర్మాణంలో బాలరామ విగ్రహం ప్రాణప్రతిష్ఠ జరుగుతుందని, గృహత కార్యక్రమం వాక్యక్రమము భాగంగా ఇక్కడ అక్షింతలు విప్రణ కార్యక్రమంలో చేప చేపట్టడము జరిగింది. జమ్మికుంట రైల్వే రామాలయంలో మరి ఇట్టి కార్యక్రమంలో ఇల్లంతకుంట, వీణవంక, జమ్మికుంట మూడు మండలాలకు చెందినటువంటి సంయోజకులు మరి రామభక్తులు విచ్చేయడం జరిగింది. ఇక్కడ నిద్ర చేసినటువంటి అక్షింతలు వివిధ గ్రామాలకు ఈరోజు తీసుకువెళ్లి ఒకటో తేదీ నుంచి పదిహేను తారీఖు వరకు గడప గడప ఆ రామచంద్రమూర్తికి విచ్చేసిన కార్యక్రమం జరుగుతూ ఇరవై రెండో తారీఖు నాడు ఆ కుటుంబం పెద్దది ద్వారా అక్షింతలని మన శిరస్సు పైన అక్షింతలు మంగళ స్నానాన్ని పూర్వ ధరించి ఆవాల రాజిరెడ్డి, గుండె తిరుపతయ్య, డింగి రవికుమార్, జగ్గయ్య అయ్యగారు, ప్రసాద్ అయ్యగారు అయ్యగారు.
గుండెల నిలబడ రాముని రూపం, అయోధ్యల వెలిగించు కర్పూర దీపం. గుండెల నిలబడ రాముని రూపం, అయోధ్యల వెలిగించు కర్పూర దీపం.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్
జై
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, జై శ్రీరామ్. నిర్మాణం కోసం ఐదు వందల సంవత్సరాలు మనం మన జాతి, మన ధర్మం, సనాతన ధర్మం చేసినటువంటి పోరాటం ఫలించిన ఫలితంగా రామ మందిర నిర్మాణం అవుతోంది కనుక ఐదు దీపాలు వెలిగించి మన ఇంట్లోకి ఆ రామచంద్రమూర్తిని ఆహ్వానించి మనమందరం కూడా సుఖశాంతులతో, సౌభాగ్యంతో, అఖండ ఐశ్వర్యాలతో విలసిల్లాలని, ఆ రామచంద్రమూర్తి యొక్క సంపూర్ణ కరుణా కటాక్షం మనందరిపైన ఉండాలని కోరుతూ ఇట్టి కార్యక్రమం విజయవంతం చేయడానికి విచ్చేసిన రామభక్తులందరికీ మనస వాచ కర్మణ నమస్సుమాంజలు తెలియజేస్తూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. సీతారామచంద్ర భగవాన్ కి, చంద్ర భగవానికి, రాజా రామచంద్ర భగవానికి.
రాముడు నడయాడినటువంటి నేలలో ధర్మస్వరూపుడైనటువంటి ఆ రామచంద్రమూర్తి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతోంది. దాన్ని దర్శించండి. ఆ రోజు మీరు ఎంత బాగా పండుగ వాతావరణంలో ఆ రాముణ్ణి మీరు ఒకటండి, ఫస్ట్ భగవంతుడు ఐదు రూపాల్లో ఉంటాడు. పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చ. చాలా మంది అడుగుతూ ఉంటారు, ఏమండి విగ్రహాలు ఎందుకు, ఈ పూజలు ఎందుకు? ఇప్పుడు నేను ఫలానా ఆ తిరుపతయ్య గారిని కలిసి రాకపోతే తిరుపతయ్య గారు ఎట్లుంటారు అని అడుగుతారు. అంటే వాళ్ళ ఇల్లు ఎక్కడ గుర్తులు చెప్పండి అంటారు. సో ఇగో ఇలా ఉంటాడు అంటే ఆ రూపాన్ని మనం మనసులో పెట్టుకొని ఏకాగ్రతతో ఆయన్ని పూజించే అవకాశం ఉంటది కనుక అర్చావతారం. మరి ఈ ఈ జన్మలో మనం పర, వ్యూహ, విభవ ఇవి మూడు. ఒకటేమో ఆ ప్రగతి భవన్, ప్రజాభవన్ లోపలికి మనల్ని పోనివ్వరు. అంటే మీకు అర్థం కావడానికి చెప్తున్నా, అంతకంటే ఉత్కృష్టమైంది ఆ వైకుంఠం. ఆ రెండవదేమో ఆయన సెక్రటేరియట్, ఏదైనా ఉంటే అత్యవసరమైతే మినిస్టర్ని పిలిచి మాట్లాడే చోటు, అక్కడికి కూడా మనల్ని వెళ్ళనివ్వరు. మూడవది వైభవ రూపం. ఆనాడు రాముడు తిరిగాడట, అమ్మ ఆనాడు కృష్ణుడు.